హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అనుకోకుండా బయలుదేరాల్సి వచ్చింది. మా పాపకైతే ఫీవర్ వచ్చిందని తెలిసింది. ఇంకైతే తగ్గిపోయింది. 3 డేస్ ఎప్పటికి ఇక్కడున్నా అక్కడున్నా ఎక్కడైనా సరే 3 డేస్ పడుతుంది అనమాట మామూలుగా వైరల్ ఫీవర్ తగ్గడానికి. కానీ అయితే ఒకసారి చూసుకొని వస్తామనేసి అయితే అనుకున్నాను. వాళ్ళ డాడీని అయితే అడిగితే సరే బయలుదేరి వెళ్ళి రమ్మన్నారు. అనుకోకుండా సడన్గా మధ్యాహ్నం పైన బయలుదేరేసి ఈవినింగ్ అంతా వచ్చేసాను అనమాట. వచ్చి చూస్తే పాపకైతే జ్వరం తగ్గిపోయింది. ఇంకా వచ్చేది వచ్చాం కదా అనేసి అలాగే school, high school, elementary school అంతా చూపిస్తున్నాను కదా అవకాశం ఉన్నప్పుడు. ఇంతకుముందు వీడియోలో చెప్పాను, చూపించలేదు. ఇక ఇప్పుడైతే వచ్చాను కదా, అట్లాగే ఆ రెండు స్కూళ్ళు చూపించేద్దామనేసి. అక్కడ అట్లాగే చంద్రబాబు నాయుడు గారు వేసిన కాలువ ఉందన్నమాట, కుప్పం కాలువ. ఆ కాలువ పేరేమో నాకు తెలియదు. ఆ కాలువ అయితే చూపిస్తానన్నమాట ఈ వీడియోలో. స్కూలు, హై స్కూలు, గవర్నమెంట్, ఈ మామూలుగా ఎలిమెంటరీ స్కూలు, ఆ కాలువ, పెద్ద కాలువ. ఆ కాలువ అయితే ఈ వీడియోలో కవర్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా మామిడికాయలు అయితే ఇవి ఇంటి ముందరవేనండి, మావే ఇవి, మా నాన్న నాటింది. కాకపోతే ఇవి ఏ చెట్టో తెలీదు, ఎత్తుకొచ్చి అయితే నాటారని, కానీ ఏ చెట్టు అయితే వస్తుందో ఏ కాయ వస్తుందో తెలియదు అనమాట. కానీ బేనిసకాయ అయితే వచ్చింది. బంపర్ ఆఫర్ ఏమంటే కాయ తక్కువైనా సైజు పెద్దగా ఉంది కాబట్టి ఈసారి అయితే పండగే. నెక్స్ట్ అయితే ఇక్కడ వచ్చి చూసేసరికి అంటే నేను బయట మాత్రమే చూపిస్తున్నాను అనమాట. గేటుకు తాళాలు వేస్తున్నారు కాబట్టి ఇంకా లోపలంతా స్కూల్ ఉన్నాయన్నమాట. ఇది నా ఎలిమెంటరీ స్కూల్, ఫస్ట్ స్కూల్ అనమాట. 1వ క్లాస్ నుంచి 5th వరకు చదివింది ఇక్కడే. కానీ అది ఒకే వన్ బిల్డింగ్ అనమాట, రెండు అప్టర్లు కూడా లేదు. ఫస్ట్ ఫ్లోర్ మాత్రమే, కింద మాత్రమే ఉన్నింది. ఇక్కడంతా మట్టి ఉండింది అనమాట, మట్టి ఉన్నింది. మట్టిలో మేమైతే బాగా ఆడుకునే వాళ్ళం. ఇప్పుడైతే గారే వేశారు కాబట్టి ఇక్కడ ప్రేయర్ జరిగేదనమాట. ప్రేయర్ జరిగేటప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏమంటే, నేను మామూలుగా ప్రేయర్కి అటెండ్ అయ్యేదాన్ని కాదనమాట. ప్రేయర్ జరిగి ఎండింగ్లో జనగణమన పాడేసి ఇంకా బయలుదేరుతానగా అప్పుడైతే బ్యాగ్ ఎత్తుకొచ్చేదాన్ని. ఇదైతే టాప్ అనమాట. సార్ వచ్చి ఏం చెప్పేవారంటే నాకు, గుడ్ మార్నింగ్ కలెక్టర్ గారు అనేసి అందరి చేత నమస్కారం పెట్టి షేమ్ అనమాట. నాకైతే షేమ్ ఏమి అనిపించలేదు, నేను ఇంకా గర్వంగా ఫీల్ అయ్యేదాన్ని. వాళ్ళు నన్ను అలా చేసేదనమాట. లేటుగా వచ్చిన దానికి వాళ్ళు కామెంట్ సార్ చేపించేదనమాట. అలా చేపిస్తే హ్యాపీనెస్ అయితే ఉండింది. నెక్స్ట్ కంటిన్యూ చేస్తానండి. ఇదైతే ఇసుక అన్నమాట. ఆ కాలువ ఉంది కదా, ఇప్పుడు నెక్స్ట్ చూపబోతాను. ఆ కాలువకి ఈ ఇసుక తోలినారనమాట. ఇదే కాలువ కంప్లీట్గా ఇది చాలా లోతుగా ఉంది కాబట్టి మీకు కనిపించకపోవచ్చు. ఇది లోతుగా ఉండడం కాబట్టి ఇలా చూడండి ఎంత గాతం ఉందంటే, ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మా కుప్పంకి అయితే కాలువ అనమాట. ఆల్రెడీ నీళ్లు ఉన్నాయి, ఇంత లోతుగా అయితే ఉంది. ఇటు సైడ్ ఉండే కాలువ అన్నమాట. మధ్యలో రోడ్డు పైన పోతున్నాము, అంటే బ్రిడ్జ్ పైన, అంటే కాలువ పైపులు వేసారనమాట, పెద్ద పెద్ద పైపులు వేసారు. ఇది ఇటు సైడ్ అనమాట. ఇది ఆల్రెడీ నీళ్లు ఉన్నాయి, నీళ్లు పోతున్నాయి ఈ నీటిలోనే అనమాట. దీనికి సిమెంట్ వేసి ఇంకా ముందర ఆ పక్క పోయి చూపిస్తాను. సిమెంట్ వేసి కడుతున్నారనమాట. ఏమైనా పంట పైరు వేసుకునే వాళ్ళు మోటార్లు ఆ సిమెంట్ పైన అక్కడ ఉన్నది కదా, ఆ దానిపైన మోటార్లు వేసి వాళ్ళు పంట చేసుకునే విధంగా అయితే ఇక్కడ తయారు చేస్తున్నారు. అది లోతులో కాకుండా ఇక్కడ కొంచెం తగ్గుగా ఉండే దగ్గర అయితే ఇక్కడ వాళ్ళు సిమెంట్ ఎంత బాగా ఎంత నీట్గా చేసుకుంటున్నారంటే రయ్యి పగలైతే చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే మాకు గుట్టలు ఎక్కువ అని చెప్పా కదా, రాళ్ళు గుట్టలు అయితే ఎక్కువ అన్నమాట. ఇది మునీశ్వరుని గుడి అన్నమాట. ఇక్కడ మట్టితోనే పడుకోబెట్టి చేస్తారు, అది చూపిస్తాను. అదైతే అక్కడ ఉందన్నమాట. నేను అక్కడ దగ్గర అత్తింటి వాళ్ళకి లేదు కాబట్టి నేను అక్కడికైతే వెళ్ళకూడదని వెళ్ళలేదు. ఆ లోపల మట్టితోనే చేశారన్నమాట, పడుకోబెట్టి. మునీశ్వరుడు అనమాట, మునీశ్వరులు వాళ్ళు. నెక్స్ట్ అయితే ఇది హై స్కూల్ అన్నమాట. గట్టు పైన అటు నుంచి అడ్డదారిలో వచ్చాం కదా, షార్ట్ కట్ ఇది. ఇదైతే ఇక్కడ హై స్కూల్. నేను చెప్పా కదా ఒకే రూమ్ అనేసి, ఒకే రూమ్లో ఇది ఒకటే, ఇటు సైడు అటు సైడ్ రెండు రూములు మాత్రమే. ఇది హెచ్ఎం రూము. ఇదైతే మా రూమ్ అన్నమాట. మేము 6th class వాళ్ళు ఉండేది. అంటే హెచ్ఎం రూమ్లో కానీ 10th class వాళ్ళు ఉండేవాళ్ళం అన్నమాట. అంటే ఇక్కడ ఈ బోర్డు కనిపించే దగ్గర ఒక క్లాసు, లోపల ఒక క్లాసు, ఈ పక్క హెచ్ఎం రూమ్లో హై క్లాసు. అంటే ఈ పక్క నేను ఫస్ట్ చూపించాను కదా ఆ బోర్డు దగ్గర ఇంకో క్లాస్ అన్నమాట. ఎదురుకెదురుగానే అంటే అడ్జస్ట్మెంట్ అవ్వాలన్నమాట. మాకు శాంక్షన్ అయిందే హై స్కూల్ గొప్ప అన్నమాట, గొప్ప వరం అన్నమాట. బయట చదువుతూ ఉండేవాళ్ళము మేమైతే. చాలామంది నిలిచిపోయారన్నమాట. అమ్మాయిలు చదవలేదని చెప్పాను కదా, ఖచ్చితంగా చదవలేదు. ఇక్కడ హై స్కూల్ వచ్చిన తర్వాత కొన్ని వందల మంది అయితే చదివారన్నమాట. చాలా ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది. ఇదైతే చాలా ఇక్కడ నేనైతే ప్రేయర్ అన్నమాట, అక్కడ నిలబడుకునే వాళ్ళము. నేనైతే ముఖ్యాంశాలు వార్తలు ఒక అబ్బాయిని ఒక అమ్మాయిని అయితే నిలబెట్టేవారు అనమాట. రోజుకొకరిని ముఖ్యాంశాలు చదవడానికి, ఇంకొకరు మెయిన్ క్రీడా వార్తలు చదవడానికి. అలా అయితే నేను చదివేదాన్ని అనమాట స్కూల్లో. అయితే జ్ఞాపకాలు అయితే వచ్చాయన్నమాట నాకు. ఇదైతే ప్లేస్ చాలా ఉంది. ఇదంతా గ్రౌండ్ అనమాట ఆడుకోవడానికి. అప్పుడైతే ఈ కాంపౌండ్ లేదు, మేము ఉండేటప్పుడు గట్టు ఉండింది అనమాట, ఈ నల్ల గట్టు. ఇదైతే అప్పుడు క్లీన్ చేసుకొని ఇంత క్లీన్గా అయితే లేదు. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఈ చెట్లు కూడా అట్లా ఉన్నాయి. చాలా అయితే బాగుందన్నమాట. ఇంక ఇంట్లో అయితే ఇంకా మళ్ళీ పిల్లలతో కొంచెంసేపులో అయితే ప్లేస్ స్పెండ్ చేశాను అనమాట. ఇక్కడ కూడా ప్లే గ్రౌండ్ బాగుంది పిల్లలు ఆడుకునేదానికి. పిల్లలతో బిడ్డలతో నన్నైతే కొంచెంసేపులో ఆడించారనమాట. ఒక 2 బాల్ ఇచ్చి మళ్ళీ నాకు నాకు అనేసారు. నేనైతే బయలుదేరి వచ్చేసాను. ఇలా వచ్చినప్పుడు పిల్లలతో స్పెండ్ చేసి ఇవంతా చూపించేస్తే ఒక పని అయిపోతుంది అనేసి అయితే వీడియో మొత్తం కవర్ చేశాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా నేను బయలుదేరి వచ్చేసాను. వాళ్ళకి అలుగులు వచ్చేసాయి, అప్పటికే అలిగిపోయారనమాట. ఇంకా నెక్స్ట్ బయలుదేరాలి, ఇంకా బయలుదేరన్నమాట. ఇంకా లాస్ట్ చివరిలో వీడియో అనమాట ఇది. స్క్వాడ్ వచ్చేసింది అనమాట. టికెట్ అయితే నేను తీసుకున్నాను కాబట్టి ఓకే, కానీ హాఫ్ టికెట్ పాపకి, ఫుల్ టికెట్ నాకన్నమాట. ఇంకో పాపకి అయితే టికెట్ లేదు. ఆ పాపకి 6 ఇయర్స్ అయినా కానీ 5 ఇయర్స్ అని చెప్పాను అనమాట. అంటే ఇంకా 6 5 పూర్తి అయితేనేనమాట ఇప్పుడు తీస్తారు టికెట్. ఇప్పుడైతే తీయరు కాబట్టి మేమైతే బతికిపోయాము, హ్యాపీగా అయితే వచ్చేసామంట. ఇంతే వీడియో.